హాయ్ అండి, welcome back to our channel. అందరు బాగున్నారా? మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఏదో ఒక కామెంట్ అయితే పెట్టండి. మీరు లైక్ చేయటం వల్ల ఈ వీడియో ఇంకొంచెం మందికి ప్రమోట్ అవుతుంది. ప్లీజ్ మీరైతే కామెంట్ చేయండి. ఇప్పుడైతే ఈరోజు ఇంట్లో చిన్న హడావిడి ఉందండి. దానికి పకోడీ చేద్దామనేసి ఆనియన్స్ పొట్టంతా తీసి మొత్తం శుభ్రంగా అయితే కడుగుతున్నాను నేనైతే. కడిగి అన్నీ ఇక చిన్న చిన్న ముక్కలుగా కట్ చేయాలన్నమాట. ఒకటైతే మా చుట్టాలే పెళ్లి చూపులకు వస్తుర్రు ఇక్కడ వేరే వాళ్ళ ఇంటికి. అయితే ఇంకా మా చుట్టాలే కాబట్టి పెళ్లి చూపులకు వచ్చినప్పుడు ఇక అన్నం తినరు కదా, ఏమంటారు కదా కతికితే అతకదు అని, దానికోసమని వాళ్ళు అన్నం తినరని వాళ్ళ కోసం అయితే పకోడీ చేస్తున్నాం. ఇప్పుడైతే వెళ్ళిపోయారు అనమాట. ఆడ పెళ్లి చూపుల వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోయారు. మా అమ్మ కూడా వెళ్ళింది. సరే ఇంకా వచ్చేసరికి ఆనియన్స్ కనుక కట్ చేసి ఉంచితే వచ్చినాక పకోడీ చేస్తా అని చెప్పింది అనమాట అమ్మ. సరే అని ఇక నేను ఆనియన్స్ కనుక కట్ చేస్తున్నా. ఇక్కడ మా చిన్నమ్మ అయితే ఇక అలిగింది, ఊరికే ఉల్లిగడ్డ తింటుంది, కారం అంటే అని ఏడుస్తుంది. వద్దని ఇక గద్దాంచితే ఇక అలిగి పడుకుంది తను. అలా అక్క వచ్చేసరికి మళ్ళీ లేచి కూర్చుంది. ఇక అక్కడ నుంచి అయితే వచ్చేసి రండి పెళ్లి చూపుల కాడ నుంచి. పెళ్లి చూపులు ఎంతసేపు ఉంటాయిలేండి, కొంచెం సేపు చూసుకుంటారు, కాసేపు అట్లా కూర్చొని వచ్చేస్తారు కదా. అమ్మ అయితే వచ్చేసిందండి. వచ్చేసి ఇక పకోడీ చేద్దామని పిండి కలుపుతుంది. ఒక పక్క ఆయిల్ కూడా పెట్టేసుకుంది. అది హీట్ అయ్యేలోపు పిండి కలిపేసి పకోడీ అయితే చేస్తుంది. ఒక వాళ్ళేనండి, ఒక ఇద్దరు వచ్చారు, ఇంకొన్నారు ముగ్గురు వెనకే ఉన్నారనమాట. వాళ్ళు వచ్చేలోపు ప్రిపేర్ చేద్దామని మా అమ్మ ఫస్టే వచ్చింది. అక్కడ నుంచి అయితే ఒక ఇద్దరు ఉంటేనే ఇల్లంతా గందరగోళంగా ఉంటుంది. ఇంకా అట్లాంటిది ఈరోజు ఒక పెళ్లి చూపులకి వచ్చేవాళ్ళు, మళ్ళీ వేరే చుట్టాలు కూడా ఉన్నారు. వాళ్ళేమో పంచాయతీకి వచ్చేవాళ్ళు అనమాట. వాళ్ళకి ఏదో పంచాయతీ ఉందంట ఊర్లో. మా అమ్మ చుట్టాలు వాళ్ళు కూడా. వాళ్ళు అంటే అమ్మ అమ్మ వాళ్ళ బాబాయ్ కొడుకులు కోడలు అట్లా అనమాట వాళ్ళు. అయితే ఇక వాళ్ళ కోసమేమో ఫుడ్ ప్రిపేర్ చేయాలి. ఇంక వీళ్ళేనమాట ఈ ఐదుగురు వచ్చారు పెళ్లి చూపులకి. వాళ్ళకి పకోడీ చేసి వాళ్ళకైతే ఇచ్చేసినాం. ఆ పేపర్ ప్లేట్స్ ఉన్నాయి కదా, అందులో వేసి వాళ్ళకైతే ఇచ్చేసినాం. వాళ్ళైతే తినేసారనమాట. అన్నం తినమంటే వాళ్ళు ఇక తినమని చెప్పారు, తినకూడదు అనేసి తినమని అయితే చెప్పారు.
నేనే అక్కడ ఇక అమ్మ పకోడీ చేసి అక్కడికి వెళ్ళింది. మరి వచ్చిన వాళ్ళతో కూర్చొని అయితే మాట్లాడాలి కదా, వాళ్ళు వచ్చి అట్లా కూర్చొని మన పని మనం చేసుకుంటే బాగోదు కదా అనేసి అమ్మ నువ్వు అక్కడికి వెళ్ళంటే ఇక అమ్మ వెళ్ళి అక్కడ కూర్చుంది. ఇంక నేను అన్నీ ప్లేట్లో పెట్టి అట్లా ఉంచితే వచ్చి తీసుకొని వెళ్ళి వాళ్ళకి ఇచ్చింది. వాళ్ళు తిన్నారు. థమ్స్అప్ గిన్నె తీసుకొస్తే తాగి వాళ్ళైతే వెళ్ళిపోయారు. ఇక వాళ్ళు వెళ్ళిపోయాక ఇక్కడ ఇక నేను తింటున్నాను అనమాట పకోడీ. నేను పకోడీ ఏంటంటే మా మా ఇంటి దగ్గర పిల్లలు చాలామంది ఉంటారులేండి. నేను వచ్చిందంటే వస్తారు, వచ్చి అక్క రీల్స్ చేపి అది చేపి ఇది చేపి అని అడుగుతూ ఉంటారనమాట ఊరికే. అయితే ఇక నేను తింటూ ఉంటే వాళ్ళు వీడియో తీస్తున్నారు పిల్లలు. ఏంది అక్క అంత స్పీడ్ తింటున్నావు ఏంది, అట్లా తింటున్నావు ఏంది, మంచిగా తిను అంటారు. తినేది ఎట్లుంటే మనం మనకు వచ్చినట్టే తినాలి, వీడియో చేస్తున్నాం అని స్టైల్గా తినాల్సిన అవసరం లేదు కదా అంటే వాళ్ళు ఇక నవ్వుతున్నారు అనమాట. ఇంకా అమ్మ అయితే వాళ్ళు వెళ్ళిపోయినాక అక్కడ ఉల్లిగడ్డ అయితే కట్ చేస్తుందండి చికెన్ వండటానికి. వాళ్ళ బాబాయ్ కొడుకులు వచ్చారు కదా, వాళ్ళకి ఫుడ్ ప్రిపేర్ చేయాలన్నమాట. ఆల్రెడీ అన్నం అయితే వండేసింది. ఇక ఇప్పుడు కర్రీ అయితే ఒక చికెన్ తీసుకొచ్చి కర్రీ అయితే ప్రిపేర్ చేస్తుంది. వాళ్ళు పంచాయతీకి వచ్చారు కదా, పంచాయతీకి వచ్చిన దగ్గర ఇక ఫుడ్ అవన్నీ అయితే ఉండవు కదా, పంచాయతీకి వచ్చిన వాళ్ళకి అవన్నీ ప్రిపేర్ చేస్తారా, చేయరు కదా, అందుకనేసి ఇక్కడే ప్రిపేర్ అయితే చేస్తుందండి. ఇక థమ్స్అప్ బాటిల్ నేనైతే వేడికి ఊరికే పోవటం తీయటం కొంచెం తాగటం ఇదే సరిపోతుంది. చూడండి ఇల్లు ఎట్లుందో అసలు. ఇక వాళ్ళందరూ అది కళ్ళు మా అమ్మ వాళ్ళ బాబాయ్ కొడుకు తీసుకొచ్చింది మా మామయ్య. కళ్ళు తాగేవాళ్ళు కళ్ళు, థమ్స్అప్ తాగేవాళ్ళు థమ్స్అప్, అట్లా తాగి ఇంటి నిండా గ్లాసులు అవన్నీ. అగో రైస్ అయితే అయిపోయింది, కర్రీ ఉడుకుతుంది. ఇందాక పకోడీ చేసింది, అదేమో గంజి, అట్లా మొత్తం ఇంటి నిండా ఉన్నాయండి. ఇక వాళ్ళు కూడా వచ్చి అంతా వాళ్ళు తినేసి వెళ్ళాక ఒకసారి క్లీన్ చేసుకోవటమే అనమాట. ఇక చూసిన వాళ్ళు ఏంటి వంటగది అట్లా ఉంది అని అనుకోవచ్చు, తెలిసిందే కదా ఎవరైనా చుట్టాలు వస్తే ఇల్లంతా హడావిడి అవుతూ ఉంటుంది. అదే అక్కడ వాళ్ళు కూడా వచ్చి అన్నం తింటారు. మేము బెడ్రూమ్లో ఉండి వీడియో తీస్తున్నా, ఇంకేమో వాళ్ళకి ఇష్టమో లేదో మళ్ళీ వీడియోలో కనిపించడం అనేసి నాకు ఇక తీయాలనిపించలేదు, అందుకే వాళ్ళని అయితే తీయలేదు. వాళ్ళు కూడా అన్నం తినేసి వెళ్ళాక ఇక మా అమ్మ ఈవినింగ్ ఫోర్ థర్టీ అట్లా అయిందిలేండి. మా అమ్మ ఇక బర్రెల దగ్గరికి అయితే వెళ్ళింది. సమ్మర్గా బర్రెలు వదిలిపెడుతున్నారు, వెళ్ళి చూసుకుంటూ ఉండాలి, లేకపోతే ఎటన్నా వెళ్ళినాయి అంటే ఇక అవి దొరకవు. ఇంక నేను చేసుకుంటాలే పని, నువ్వు వెళ్ళు అంటే ఇక అమ్మ అయితే వెళ్ళింది. ఇక నేను కిచెన్ అంతా అయితే క్లీన్ చేద్దామనేసి, అది మార్నింగ్ వండిన అన్నం కొంచెం మిలిగింది, దాన్ని తీసి ఇక సపరేట్గా ఒక గిన్నెలో పెట్టేసి ఇక గిన్నెలన్నీ సింకులో అయితే వేసేసుకుంటున్నా. ముందు కిచెన్ క్లీన్ చేసుకుంటే ప్రశాంతంగా ఉంటుంది అన్నమాట.
ఇక అన్నం కూర అయితే నిండుగానే ఉన్నాయి, కొంచెం వాళ్ళు తినంగా ఇంకా ఉన్నాయి అన్నమాట. మాకు కూడా చేసిందిలేండి ఒకేసారి. ఇక అవి అయితే తీయట్లేదు. ఆయిల్ పకోడీ చేసిన ఆయిల్ ఒక గిన్నెలో, అది ఏంటిది ఆయిల్ can అది, అందులో అయితే పోసేసిన. ఇక ఇప్పుడు కిచెన్ అంతా క్లీన్ చేసుకోవాలి. ఫస్ట్ అదంతా తుడిచేసి ఆ తర్వాత కడిగి ఇక ఆ తర్వాత గిన్నెలన్నీ అయితే రుద్దేసుకున్నా అండి. ఇక నేను ఉన్నా కాబట్టి చేస్తున్నా, లేకపోతే పాపం అమ్మ మళ్ళీ పనంతా చేసుకొని మళ్ళీ బర్రెల దగ్గరికి అయితే పక్కా వెళ్ళాలి. బర్రెలు ఒక్కటే కాదండి, మాకు మేకలు అవి కూడా ఉన్నాయి. బర్రెలు ఇప్పుడు చూపిస్తా ఈ వీడియోలో, మా బర్రెలు కూడా కనపడతాయి. మా అమ్మ తోలుకొని వచ్చి ఇంటి ముందు కాసేపు ఆపండి అని చెప్తుంది, అది కూడా చూపిస్తా అన్నమాట ఇందులో. ఇక అవన్నీ అయితే సదిరేసానండి. సదిరి ఇక గిన్నెలు అయితే రుద్దేసుకుంటున్నా. ఇక మనం వచ్చినప్పుడే కదండి అమ్మ వాళ్ళకి ఏదన్నా హెల్ప్ చేయాలి అన్నా. అసలు ఇక చుట్టాలు వచ్చినప్పుడైతే ఇంకా అండి అమ్మో ఎవరికైనా తెలుస్తూనే ఉంటుంది. వాళ్ళకి మర్యాదలు చేస్తాం, ఇంకా పైన ఉన్న కింద ఉన్న గిన్నెలన్నీ గుంజి పెడతాం కదా అట్లా. ఇక గిన్నెలన్నీ రుద్దేసుకున్నా. ఇక్కడ వీడియో తీసేది అయితే మా ఇంటి దగ్గర పిల్లలేనండి. మేము తీస్తాం అక్క, మేము తీస్తాం అక్క అని ఫోన్, ఇప్పుడు ముగ్గురు పిల్లలు ఉన్నారు అక్కడ, ఫోన్ అయితే గుంజుకుంటా ఉంటున్నారు. అదో షేక్ అవుతూ ఉంది చూడండి. ఎన్ని గ్లాసులు ఎన్ని గిన్నెలు అన్నీ అయితే రుద్దేసి శుభ్రంగా అయితే బోర్లు చేసిన. ఇంకా తర్వాత మళ్ళీ ఇంటి నిండా చైర్స్ అన్నీ ఇంకా అట్లనే ఉన్నాయండి. వాళ్ళు వచ్చి కూర్చున్నారు కదా, అవన్నీ అట్లనే ఉన్నాయి. అవన్నీ తీసి ఒక దాంట్లో ఒకటి వేసుకొని ఇక ఇల్లులు కూడా అన్నీ అయితే ఊడ్చేసిన. ఫోన్ అయితే అసలు బాగా షేక్ చేస్తుండండి, అందుకే వీడియో అసలు ఒక తీరు గందరగోళంగా అయిపోతూ ఉంది. అంటే కలబడుతున్నారనమాట, నేను తీస్తా నేను తీస్తా అని పిల్లలు. అయితే ఇంకా నేను అందులోనే తలా కొంచెం సేపు అనేసి వాళ్ళకి అట్లా చెప్పిన అనమాట. లేకపోతే ఊరికే గుంజుకుంటా ఉన్నారు ఫోన్ అయితే. ఒకటి రెండు సార్లు కింద కూడా పడేశారు. నేనైతే ఏమనలేకపోయినా. ఏమో నేను వచ్చినప్పుడేగా ఈ పిల్లలు, నేను వచ్చిందంటే ఇంటి నిండా ఉంటారండి పక్క. కాబట్టి చూడండి, మీకు నేను తీసే రోజు వీడియోలో కూడా వాళ్ళు కనిపిస్తూనే ఉంటారు, కనిపించిన పిల్లలే కనిపిస్తూ ఉంటారు పక్క వాళ్ళు. ఇంకా వాళ్ళు ఉంటారు అంతే. నాకు అందులో ఐషు అని ఉంటుంది. ఇక చిన్నప్పటి నుంచి చాలా అలవాటు, పెళ్ళి కాకముందు నుంచి దాన్ని ఎత్తుకొని తిరిగి ఇంకా అట్లా బాగా క్లోజ్ అయిందిలేండి. ఇక ఆ ప్లేట్స్ చూసిర్రా, ఇక తిన్న వాళ్ళు అందరూ ఇంట్లోనే వేసిపోతారుగా. మనమైతే క్లీన్ చేసుకోవాలి. నేనైతే రూమ్స్ అన్నీ ఊడ్చుకొని వచ్చిన. ఇంకా ఇంకొక అమ్మాయేలేండి, అబ్బాయి అయితే కాదు. స్టైల్ అబ్బాయి లాగా ఉంటుంది కానీ అమ్మాయి ఆమె కూడా.
ఈ ప్లేట్లన్నీ ఈ పేపర్ ప్లేట్లు కవర్స్ అన్నీ ఫస్ట్ అయితే తీసి ఇక అవి బయటపడేసి తర్వాత అంతా దగ్గర కూర్చి బయట అయితే వేసిన. మళ్ళీ ఇదంతా కూడా ఊడవాలి కదా బయట. ఇక ఈమె వైషు అంటే ఇక దీన. ఇంకా బయట కూడా అంత అయితే ఊడ్చేసిన. ఊడ్చేసి అది కూడా ఎత్తి మొత్తం డస్ట్బిన్లో అయితే పడేసేసానండి. ఇక పని అయితే ఆల్మోస్ట్ అయితే అయిపోయింది. ఇక అమ్మ పాలు తీసుకొని వచ్చిన తర్వాత మళ్ళీ టీ పెట్టుకోవటం, టీ ఇక అన్నం అన్నం అయితే ఉంది, అన్నం వండమనుకుంటా, కర్రీ కూడా ఉంది కదా, ఇక టీ అయినండి. ఇక్కడ చూసిర్రా మా అమ్మ వచ్చింది ఫస్ట్ ఇంట్లోకి వచ్చేసి బర్రెలు వస్తున్నాయి, వాటిని అయితే మీరు ఇక్కడ కాసేపు ఇంటి ముందే ఆపండి, నేను తొడి దగ్గరికి వెళ్ళి పూర్తి చేసి దూడలు ఉంటాయి కండి అవి కట్టేసుకుంటా, మీరైతే కొంతసేపు ఆపండి అని చెప్పింది అనమాట. నేనేమో వీడియో తీస్తుంటే వాడు దీనా వాళ్ళ అన్న వాడైతే ఆపుతుండు. అవన్నీ మా బర్రెలేనంటే ఇంకా వస్తున్నాయి కదా. ఇక అంతే, ఇక్కడ వరకు one two three four five పట్టింది. ఈ ఐదు వరకు మా బర్రెలే. ఇంకన్నీ మా అమ్మ అయితే వెళ్తుంది, క్యాను ఆ బకెట్లోనేమో తవుడు ఇంకో తెప్పాల తీసుకొని వెళ్తుంది. పోయి కుర్తి కలిపి దూడలు కట్టేసుకోవాలన్నమాట. లేకపోతే ఇవన్నీ ఒకసారి ఎగబడితే అటు దూడలు కట్టేసుకోవేది కాదు, కుర్తి పెట్టేది కాదు. అందుకని కొంచెంసేపు ఆపంటే ఆపిన. ఇక్కడైతే నేనే బర్రెల ఎదురుగా నిలబడి పోనీయకుండా వీడియో తీసుకుంటూ వాటిని అయితే ఆపానండి. బాగానే ఆగినాయి చాలాసేపు. ఏదన్నా బండ్లు వస్తేనే ప్రాబ్లం అయ్యేది కానీ బండి కూడా ఏం రాలేదు ఈలోపు. ఇంతేనండి, అన్ని బర్రెల వీడియో అయ్యి చెప్తున్నా అనుకోకండి, ఏదో ఇంట్లో జరిగింది చూపించా. నచ్చితే లైక్ చేయండి. Thank you.